మీక గ్రంథం నాలుగవ అధ్యాయం అంత్య దినములలో యహోవ మందిర పర్వతము పర్వతముల శిఖరమును స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు కాబట్టి ఆ కాలమున అన్య జనులనేకులు వచ్చి సియోనులో నుండి ధర్మశాస్త్రమును ఎరుషలేములో నుండి యహోవ వాక్కును బయలు వెళ్ళును యాకోబు దేవుని మందిరమునకు యహోవ పర్వతమునకు మనము వెళ్ళుదాము రండి ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును మనము ఆయన త్రోవలలో నడుచుకొందము అని చెప్పుకొందురు ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును దూరమున నివసించు బలము గల అన్య జనులకు తీర్పు తీర్చును వారు తమ కడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటలను మచ్చు కత్తులుగాను సాగగొట్టుదురు జనము మీదకి జనము కడ్గము ఎత్తకయుండును యుద్ధము చేయ నేర్చుకొనుట జనులు ఇక మానివేతురు ఎవరి భయము లేకుండా ప్రతి వాడును తన ద్రాక్ష చెట్టు క్రిందను తన అంజూరపు చెట్టు క్రిందను కూర్చు ను సైన్యములకు అధిపతి యహోవ మాట ఇచ్చి ఉన్నాడు సకల జనములు తమ తమ దేవతల నామమును స్మరించుచు నడుచుకుందురు మనమైతే మన దేవుడైన యహోవ నామము ఎల్లప్పుడూ స్మరించుకుందుము ఆ దినమున నేను కుంటివారిని ఆ దినమున నేను కుంటివారిని చెయ్యుదును అవతలకు వెళ్ళగొట్టబడిన వారిని బాధప బాధింపబడిన వారిని సమకూర్చుదును ఇదే యహోవవాకు కుంటివారిని శేషముగాను దూరమునకు వెళ్ళగొట్టబడిన వారిని బలమైన జనముగాను నేను చేతును యహోవ సియోను కొండయందు ఇప్పటి నుండి శాశ్వత కాలము వరకు వారికి రాజుగా ఉండును మందల గోపురమా సియోను కుమార్తె పర్వతమా మునుపటి లాగున ఎరు ష్యులేము కుమార్తె మీద నీకు ప్రభుత్వము కలుగును నీవెందుకు కేకలు వేయుచున్నావు నీకు రాజు లేకపోవుట చేతనే నీ ఆలోచన కర్తలు నశించిపోవుట చేతనే ప్రసూతి స్త్రీకి వచ్చిన వేదనలు నీకు వచ్చిన వచ్చినవా సియోను కుమారి ప్రస్తుతి స్త్రీ వలనే నీవు వేదన పడి ప్రసవించుము నీవు పట్టణము విడిచి బయట వాసము చేతువు బబులోను పురము వరకు నీవు వెళ్ళుదువు అక్కడనే నీవు రక్షణ నొందుదువు అక్కడనే యహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును మనము చూచుతుండగా సియోను అపవిత్రపరచబడును గాక అని చెప్పుకొనొచ్చు నేకులు నీ మీదకి వచ్చి ఉన్నారు కళ్ళములో ఒకడు పనులు కూర్చున్నట్లు వారిని సమకూర్చును అయితే వారు ఆయన తలంపులు తెలుసు కొను తెలిసి కొనకున్నారు ఆయన ఆలోచన వారు గ్రహింపుకున్నారు సియోను కుమారి నీ శృంగము ఇనుపదిగాను నీ డెక్కలు ఇత్తడివిగాను నేను చేయుచున్నాను లేచి కళ్ళము ద్రొక్కుము అనేక జనములను నీవు అనగద్రొక్కుము ద్రొక్కుదువు వారికి దొరికిన లాభమును నేను ఎహోవాకు ప్రతిష్ఠించుదును వారి ఆస్తిని సర్వలోకనాథునికి ప్రతిష్ఠించుదును